మహారాజా, పండిత రామకృష్ణ గారు నన్ను ఎంత తుచ్చమైన దృష్టితో చూశారంటే నాకు గెలిచే యోగ్యత కూడా ఉందని అనుకోలేదు. అయినా పనిచేస్తున్నప్పుడు ఆయన నాకెన్నో సంకేతాలు ఇచ్చారు. కానీ మహారాజా, చివర్లో ఎలాంటి సంకేతం ఇచ్చారంటే దాని కారణంగానే నేను దొంగ సూర్యారావుని పట్టించడంలో అలాగే పోటీలో గెలవటంలో సఫలమయ్యాను. కానీ మహారాజా, ఒకవేళ ఆయన తలుచుకుంటే ఆయనే స్వయంగా సూర్యారావుని పట్టుకుని ఈ పోటీలో గెలుచుండేవారు.
బీర్బల్, ఈ ఉత్తర భారతదేశంలో నీలిరంగు మామిడికాయలు దొరుకుతాయా?
నీలిరంగు మామిడికాయలు నేనెప్పుడు చూడలేదు, ఎప్పుడు వినలేదు పండిత రామకృష్ణ గారు.
కానీ సూర్యారావు ఇంట్లో అయితే నేను చూశాను. నాకు అవే నీలిరంగు మామిడికాయలు తెచ్చివ్వు.
మహారాజా, ఆయన కావాలనే ఓడిపోయి నా జోలిలో గెలుపుని భిక్షగా వేసేశారు. నా ప్రతిభను రాజదర్బార్లో పూర్తిగా ప్రదర్శించకముందే పండిత రామకృష్ణ గారు నన్ను అవమానించేశారు. ఇలా చేసి ఆయన పోటీ నియమాలను అతిక్రమించడం మాత్రమే కాదు, నిజానికి గెలిచే పోటీలో కావాలనే ఓడిపోయి రాజ్యానికి మోసం చేశారు. మహారాజా, ఆయన దర్బారులో తన పదవిని వదులుకొని ఎలా అనుకునేలా చేశారంటే తన అహానికి ఏది అడ్డురాదు అన్నట్టుగా. మహారాజా, మీరు కేవలం ఆయనకు దర్బార్లో అలాగే రాజ్యంలో స్థానం ఇవ్వటమే కాదు, మీరు మీ మనస్సులో స్థానం ఇచ్చి మీ మిత్రునిగా కూడా భావించారు. మహారాజా, ఇక మీరే చెప్పండి, ఎవరైతే మిమ్మల్ని దర్బారుకి, రాజ్యానికి, ప్రజలకు హాని కలిగించి వెళ్ళిపోయారో వాళ్లకు ఎలాంటి శిక్ష విధించకూడదంటారా?
విధించాల్సిందే, తప్పకుండా విధించాల్సిందే.
మీరు చెప్పింది నిజమే బీర్బల్ మహాశయ. ఈరోజు మీరు మా కళ్ళనే కాదు, నిజానికి ఈ దర్బారు కళ్ళనే తెరిపించారు. అలాంటి వ్యక్తికి తప్పక శిక్ష పడి తీరాల్సిందే. ఈ నిర్ణయాలన్నీ పండిత రామకృష్ణ ఏ అధికారంతో తీసుకున్నాడు? ఎందుకంటే ఆయన ఏ ప్రపంచంలో ఉంటున్నాడో అందులో ఉండే అర్హత ఆయనకు లేనేలేదు. ఇక ఇదే అన్నిటికంటే ఆయన పెద్ద అపరాధం. మేము ఈరోజు మీకు ఆదేశమిస్తున్నాము బీర్బల్ మహాశయ, వెళ్ళండి. అలాగే పండిత రామకృష్ణని వెంటనే బంధించి మా ఎదురుగా ప్రవేశపెట్టండి. అప్పుడే మేము ఆయనకి ఏది సరైనదో అలాంటి శిక్ష విధిస్తాము. కఠినాతి కఠినమైన శిక్ష పడుతుంది ఆ పండిత రామకృష్ణకి.
అలాగే మహారాజా.
మహారాజా, అది పడుకొని నిద్రలేపుకో. ఇన్ని సంవత్సరాల తర్వాత ఎలా నిద్రపోతున్నాడంటే, ఇలా చిన్నప్పుడు నా ఒడిలో నిద్రపోతుండేవాడు ప్రశాంతంగా.
తెనాలి రాగానే అమ్మ గారాబం చూపించడం మొదలెట్టింది. నాన్న బాల్యం తిరిగొచ్చిందా లేక అమ్మకు మమత తిరిగొచ్చిందా?
గాఢమైన నిద్రలోంచి లేస్తే వాడికి అనిపిస్తుంది చనిపోయాడేమోనని. తర్వాత నీ చర్మం ఒలుస్తాడు. ఎవరు ఆ శబ్దం చేసింది?
నేను చేయలేదు, నా గంట కూడా చేయలేదు.
నేను కూడా చేయలేదు. పద వెళ్ళి చూద్దాం.
విజయనగర మహారాజు కృష్ణదేవరాయల్ని మోసం చేసిన అపరాధానికి మేం పండిత రామకృష్ణ గారిని బంధించడానికి వచ్చాం.
బంధించడం కోసమా?
అవును, బంధించటం కోసమే. ఆ తల్లిగుడిలో మీకు నేను మాటిచ్చాను కదా, మీరు నా ఎదురుదాడిని చూస్తారని. మీకు మీరుగా లొంగిపోవటంలోనే మీకు క్షేమం ఉంటుంది.
అది నేను ఎలాగూ చేస్తాను, కానీ ఇలా బాజాలతో ఏనుగుతో వచ్చి బంధించడం ఏమిటి?
కొందరు మోసం చేస్తారు, అయినా వాళ్ళు తలెత్తుకునే ఉంటూ ఉంటారు. అందుకే వాళ్లను ఎత్తైన వాటి మీదే బంధించి తీసుకెళ్లడం మంచిది.
చూడు, నీకు లొంగిపోవడంలో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు బీర్బల్, కానీ నా కుటుంబం.
వీళ్ళు కూడా తప్పించుకొని వెళ్ళలేరు. వీళ్ళ కోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. <laughs> రండి
పండిత రామకృష్ణ గారిని వీలైనంత త్వరగా దర్బార్లో ప్రవేశపెట్టాలని మహారాజు ఆదేశం ఇచ్చారు. ఇక మీరు మీ వాహనం మీద కూర్చోండి.
రామకృష్ణ పండితుల వారు, మీ దగ్గర ఇంక వేరే మార్గం ఏమీ లేదు.
పదండి.
పండిత రామాకి జై! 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 పండిత రామాకి పండిత రామాకి పండిత రామాకి జై!
నేను విజయనగరానికి బందీలాగా వెళ్తున్నానా లేక అతిథిలాగానా?
పండిత రామాకి జై! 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 పండిత రామాకి జై!
అసలు ఇక్కడ ఏం జరుగుతోంది?
శారదా, దీన్ని బందీ అవడం అంటారా? అయితే భగవంతుడు రామాను ప్రతి వారం బందీని చేసి ఉంచాలి. అవునత్తయ్య, బహిష్కరించడం కన్నా మంచిదే. కానీ వద్దు, ప్రతి వారం ఒక్కసారి కాదు, ఒక నెలకు ఒక్కసారి. లేదంటే పల్లకి అనుభూతి మొత్తం కూడా వెలవెలబోతోంది. వద్దొద్దు.
వీళ్లకు వీళ్ళ ఆనందం గురించి పట్టింది. వీళ్లకు తెలీదు ముందు ఎలాంటి సమస్య రాబోతోందో.
పండిత రామాకి జై! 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 పండిత రామాకి జై!
మహారాజు ఇతన్ని బంధించి తీసుకురమ్మని చెప్పారు. మరి తనకు జయ జయధ్వానాలు ఎందుకు చేస్తున్నారు?
బీర్బల్, ఇదేనా నీ ఎదురుదాడి? నాకైతే ఇక్కడ మొత్తం తిరగబడినట్టుగా అనిపిస్తోంది.
పండిత రామకృష్ణ గారు, మీ మోసం ఎలాంటిదో అలాగే మీకు స్వాగతం కూడా.
పండిత రామాకి జై!
పదండి.
పండిత రామాకి జై! పండిత రామాకి జై! పండిత రామాకి జై! పండిత రామాకి జై! పండిత రామాకి జై!
రండి పండిత రామకృష్ణ, మేము మీకు అలాగే మీ కుటుంబానికి విజయనగర దర్బారులోకి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాము.
స్వాగతం పలుకుతున్నారా?
ప్రణామాలు మహారాజా.
చూడండి పండిత రామకృష్ణ, బీర్బల్ మహాశయుడు మాకు మీ గురించి అన్ని విషయాలు చెప్పాడు. ఇది మాకు తెలుసు, మీరు మా విషయంలో అలాగే మా రాజ్యాన్ని మోసం చేశారని. అందుకు మీకు శిక్ష పడాల్సిందే, తప్పకుండా పడుతుంది. ఇక మీ శిక్ష ఏమిటంటే పండిత రామకృష్ణ, ఈ రోజు నుంచి మీరు విజయనగర రాజ్యం నుంచి వెళ్ళిపోవడం గురించి ఆలోచించడానికి కూడా వీల్లేదు.
మీరు నన్నలా చూడకండి పండిత రామకృష్ణ గారు. మీరు నాకు ఏమిచ్చి వెళ్ళిపోయారో నేను మళ్ళీ మీకే తిరిగిచ్చేశాను.
నువ్వు వచ్చినప్పటి నుంచి నా జీవితం సరిహద్దుల్లో కాపలా కాసేవాడికంటే దారుణంగా అయిపోయింది. తను ఎలాంటి తప్పు చేయడానికి వీల్లేదు, తప్పు చేశాడంటే చచ్చిపోతాడు. పందెం వేయడం నుంచి మొదలుపెట్టిన నువ్వు ఇప్పుడేమో ఏకంగా బెదిరిస్తున్నావు నన్ను. ముందు ముందు ఏం చేయబోతున్నావు బాబు?
విజయనగరానికి రాకముందు నా కల ఒకటే పండిత రామకృష్ణ గారు. ఇక ఈ రోజు కూడా అదే ఉంది. మీ అడుగుజాడల్లో నడవటం, అయినా పండిత్ రామకృష్ణ గారు, మీరు నా గురుతుల్యులు. మీరెప్పుడూ గౌరవనీయులు కాబట్టే మీ తోడు పొందగలిగాను నేను.
చూసారా గురువుగారు, మీ ధనీమణీలు ముందే చెప్పారు నకిలీ దానాలు ఇవ్వద్దు ఇవ్వద్దు అని. తను మళ్ళీ తిరిగి వస్తాడు అని. చూసారా, మళ్ళీ తిరిగి వచ్చేశాడు.
మాట వింటే కదా.
ఈ బీర్బల్ను ఇక్కడికి తీసుకురావడంలో నా ఉద్దేశం ఒకటే, రామకృష్ణ పండితుణ్ణి అష్టదిగ్గజం కానివ్వకపోవడం. తనను ఎప్పటికీ నేను కానివ్వను.
మహారాజా మహారాజా గురువర్యులు పండిత రామకృష్ణ రావడం వల్ల మనసులో ఎంత సంతోషపడుతున్నారంటే ఆయన సంతోషం ఆయన మాటల్లో వ్యక్తం కావడానికి ఆతృత పడుతోంది.
గురువర్య,
మహారాజా, నేను నేను కేవలం
అదేమిటి గురువర్య, ఈ శుభ సందర్భంగా మీ తీయని రెండు మాటలు ఒకవేళ చెవుల్లో పడకుంటే ఈ సంతోషం మొత్తం వెలవెలబోతుంది కదా. ఇకనైనా చెప్పండి, ఆ అష్టదిగ్గజాల విషయంలో మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అవును కాదు, అది లేదు మహారాజా, అది నేను నేను ఆలోచిస్తున్నాను మహారాజా. నేను ఏం ఆలోచిస్తున్నానంటే ఈ రామకృష్ణ పండితుడు విజయనగరాన్ని వదిలేసి వెళ్లడంతో పాటు తను అష్టదిగ్గజం అయ్యే భాగ్యాన్ని కూడా వదిలేసి వెళ్ళాడు.
గురువర్య ఒక కర్మవాది అలాగే యోగ పురుషుడి భాగ్యమనే సూర్యుడు ఎప్పటిదాకా అస్తమించడంటే తను ప్రయత్నం చేయడం మాననంత వరకు అస్తమించడు. ఇక పండిత రామకృష్ణ ఇప్పటికీ అష్టదిగ్గజం కావడం కోసం ప్రయత్నం చెయ్యొచ్చు.
ఏంటి ఈశ్వర, నాకు ఒకదాని తర్వాత ఒకటి దెబ్బ తగులుతూనే ఉంది. దయ చూపించు ఈశ్వర ఈ భక్తుని మీద. ఒక్క రోజులోనే ఇన్ని దెబ్బలు తినే అలవాటు నాకు లేదు.
అవును పండిత రామకృష్ణ, మీ దగ్గర ఇప్పటికీ అవకాశం ఉంది అష్టదిగ్గజం కావడానికి.
నువ్వు నీ ప్రతిభను ప్రదర్శించు రామా. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీకు తోడుగా ఉంటుంది. కేవలం కర్మలే నీ చేతుల్లో ఉన్నాయి రామా. ఫలం ఖచ్చితంగా నా చేతుల్లోనే ఉంటుంది.
సప్తదిగ్గజాలందరూ కలిసి ఐకమత్యంతో మీకోసం ఒక ప్రశ్నని సిద్ధం చేశారు.
నాకు ఆశే కాదు, పూర్తి నమ్మకం ఉంది. ప్రశ్న ఏదైనా సరే పండిత రామకృష్ణ దగ్గర దానికి జవాబు తప్పకుండా ఉంటుంది.
మీరు చెప్పింది నిజమే గురువర్య.
రామకృష్ణ పండితుడా, నీకున్న ఆశల దీపం ఇప్పుడు ప్రశ్న అనే తుఫాన్తో కొట్టుకుపోతుంది. ఇప్పుడు చూడు, నీకున్న ఆశ నిరాశగా ఎలా మారిపోతుందో.
చెప్పండి పండిత రామకృష్ణ, మీరు సిద్ధంగా ఉన్నారా ఈ ప్రశ్నకి జవాబు ఇవ్వడం కోసం?
అవును మహారాజా, నేనిప్పుడు ఆ జగన్మాతని ధ్యానిస్తూ మనస్ఫూర్తిగా ఆ ప్రశ్నకి జవాబు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.
పండిత రామకృష్ణ, కొంచెం జాగ్రత్తగా వినండి. సనాతన ధర్మంలో ముప్పై మూడు కోట్ల దేవతలున్నారని భావిస్తూ ఉంటారు. మీరు వాళ్ల పేర్లని ఉచ్చరించాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఈ పని చేయడంలో సఫలమైతే మీరు అష్టదిగ్గజం కావచ్చు పండిత రామకృష్ణ.
ఇప్పుడు దీనికి జవాబేంటో అది నాకు తెలియదు, కానీ ఇది మాత్రం ఖచ్చితంగా తెలుసు, దీనికి జవాబు ఎవ్వరూ ఇవ్వలేరు అని.
పండిత రామకృష్ణను వదిలేయండి. మీరు ముప్పై మూడు కోట్ల దేవతల పేర్లు లెక్కపెట్టండి.
ఆ తర్వాత మేము ఈ ధనిమణిలో మిమ్మల్ని దిగ్గజ గురువుగా ప్రకటన చేయిస్తాము.
లెక్కపెట్టండి, లెక్కపెట్టండి.
గాడిదల్లారా.
ముప్పై మూడు కోట్ల దేవతలా?
పండిత రామకృష్ణ, మేము మీ ఈ మౌనాన్ని ఏమని అర్థం చేసుకోవాలి? మర్చిపోకండి, ఇది చివరి అవకాశం మీరు అష్టదిగ్గజం కావడానికి. పండిత రామకృష్ణ, మీరు దర్బారు సభ్యుల ఎదురుగా ముప్పై మూడు కోట్ల దేవతల పేర్లు చెప్పగలరా లేదా?
లేదు మహారాజా, నేనే కాదు, ఈ ప్రశ్నకి ఎవ్వరూ జవాబు చెప్పలేరు. చివరికి వేదాల్లోనైనా ఉపనిషత్తుల్లోనైనా ఈ ప్రశ్నకి జవాబు దొరకడం చాలా కష్టం. అందుకు కారణం ఏమిటంటే అసలు ప్రశ్నే తప్పు.
బాగుంది రామకృష్ణ పండితుడా, బాగుంది. నాట్యం రాక వేదిక వంకరా అని చెప్పిందట. జవాబు చెప్పలేకనే ప్రశ్న సరైంది కాదనే ప్రశ్న లేవనెత్తావా?
పండిత రామకృష్ణ, ప్రశ్న అస్తిత్వాన్నే తప్పని చెబుతున్నారు. ఇదెలాంటి జవాబు అంటారు?
క్షమించండి మహారాజా, ఒకవేళ మీరు నన్ను ముప్పై మూడు కోట్ల దేవీ దేవతల పేర్లు అడుగుతుంటే ఆ ప్రశ్నకి జవాబు ఇవ్వడంలో నేను అసమర్థుణ్ణి. ఒకవేళ మీరు నన్ను ముప్పై మూడవ కోటి దేవీ దేవతల పేర్లు అడుగుతుంటే అవి నాకు బాగానే గుర్తున్నాయి.
మహారాజా, ఈ రామకృష్ణ పండితుడు చాలా విచిత్రంగా మాట్లాడుతున్నాడు. అసలు కోట్లు కోటిలో ఏం తేడా ఉందని?
కొలతకి సమూహానికి ఉన్న తేడానే గురుదేవా, అది మితంగానూ అపరిమితంగానూ ఉంటుంది. మహారాజా, మన వేదాలని వేరువేరు భాషల్లో అనువదించే సమయంలో అనువాదకుడు పొరపాటున వేదాల్లో రాసిన ముప్పై మూడవ కోటి అనే పదాన్ని ముప్పై మూడు కోట్లుగా అనుకున్నాడు. నిజానికి ముప్పై మూడవ కోటికి అర్థం ఏమిటంటే ముప్పై మూడు రెట్లు అత్యధికమైన భగవంతుడని.
రామకృష్ణ పండితుడా, అసలు మీరు ఏమంటున్నారో మీకు తెలుసా?
నేనేం చెప్తున్నానంటే గురుదేవా, దీని ప్రస్తావన ఋగ్వేదం, యజుర్వేదం అలాగే మిగతా ఉపనిషత్తుల్లో కూడా ఉంది. ఇదే ప్రశ్నని బృహదారణ్యక ఉపనిషత్తులోనూ యాజ్ఞవల్క్యుల ప్రశ్నావళిలోనూ అడగడం జరిగింది మహారాజా. ఇది మీరు కూడా ఖచ్చితంగా చదివే ఉంటారు.
ఆహా, ఆ మాత్రం నేను చదవకుండానే రాజగురువునైపోయానా?
మహారాజా, ప్రముఖ వేదాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ చెప్పడం జరిగింది. ఎనిమిది మంది వసువులు, పన్నెండు మంది ఆదిత్యులు, పన్నెండు మంది రుద్రులు, ఇంకా ఇద్దరు అశ్విని కుమారులను కలిపి ముప్పై మూడవ కోటి దేవతలవుతారు. ఒకవేళ వివరంగా చెప్పాలంటే ఎనిమిది వసువులు ప్రకృతిలోని విభిన్నమైన భాగాలకి ప్రాతినిధ్యం వహిస్తారు. ఎలా అంటే అనిల్ అంటే వాయువు, ఆపస్ అంటే జలం, ద్యోస్ అంటే అంతరిక్షం, ధర అంటే పృథ్వీ, ధ్రువ్ అది మనకి ధృవతార పేరుతో కూడా తెలుసు, అనల్ అంటే అగ్ని, ప్రభాస్ అంటే అరుణోదయం, దాన్ని మనం సూర్యోదయం అని కూడా అంటూ ఉంటాం. ఇక చివరిది సోమ్ అంటే చంద్రుడు.
ఇక పన్నెండు ఆదిత్యులు. వీరు మనకి మన సామాజిక జీవితంలోని పన్నెండు భాగాలన్నమాట. అలాగే కాలంలో కూడా పన్నెండు నెలల్ని తెలియజేస్తుంటారు. మొదటిది శఖ అంటే నేతృత్వం. రెండవది అంశ అంటే భాగం. మూడవది ఆర్యమాన్ అంటే శ్రేష్టత్వం. నాలుగవది భాగం అంటే ధరోహరం. ఐదవది దత్రి అంటే అనుష్ఠాన కౌశల్యం. ఆరవది వస్త్రం అంటే శిల్ప కౌశల్యం. ఏడవది మిత్ర అంటే మిత్రుత్వం. ఎనిమిదవది రవి లేదా పూషన్, దీని ప్రతీక సమృద్ధికి. తొమ్మిదవది సౌవిత్ర లేదా పరిజన్య, దాని అర్థం ఏమిటంటే పదాల్లో దాగి ఉన్న శక్తి అన్నమాట. పదవది సూర్య లేదా వివస్వాన్, దీనికి అర్థం ఏమిటంటే సామాజిక చట్టం. పదకొండవది వరుణ, ఇది భాగ్యానికి ప్రతీక. ఇక పన్నెండవది చివరిది వామన, దీని అర్థం ఏమిటంటే బ్రహ్మాండ చట్టం.